హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my Milky Worlds YouTube channel. ఈరోజు కథలోకి వెళ్తే, అనగనగా ఒక అడవిలో పెద్ద కొలనొకటి ఉండేది. ఆ కొలను దగ్గర మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఆడ మగ కొంగల నివాసం ఏర్పరచుకొని జీవిస్తుండేవి. అలా రోజులు గడుస్తుండగా కొంగ జంటలోని ఆడకొంగ గుడ్లు పెట్టి పొదగసాగింది. ఒకరోజు మగ కొంగ తిండి కోసం వేటకు వెళ్ళి తిరిగి రాగానే ఆడకొంగ దిగులుగా కూర్చొని కనిపించింది. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అంటూ ఆడకొంగను ప్రశ్నించింది మగ కొంగ. మరేం లేదు, ఈ చెట్టు కిందనే పెద్ద పుట్ట ఉందంట. ఆ పుట్టలోని పాము చెట్టుపైకి వచ్చి చిన్న చిన్న పక్షి పిల్లలను అన్నిటినీ తినేస్తుందంట. అందుకే చెట్టు మీద ఇంతకు ముందున్న పక్షులన్నీ భయంతో ఈ చెట్టును వదిలి పారిపోయాయి అంటూ బాధగా చెప్పింది. ఓస్ అంతేనా, నువ్వేమి భయపడవద్దు, నేను మంచి ఉపాయం ఆలోచిస్తాను, ఎలాగైనా సరే ఆ పాము పీడను వదిలించుకుందాంలే అంటూ ఆడకొంగకు ధైర్యం చెప్పింది మగ కొంగ. తరువాత ఒకరోజు ఆడకొంగను పిలిచి, నేను కొన్ని చేప ముక్కను కరుచుకొని వచ్చి వరుసగా పాము పుట్ట దగ్గర పడేస్తాను. అలా చేపల కోసం ముంగిస తప్పకుండా వస్తుంది. చేపలను తింటూ తింటూ పాము పుట్ట దగ్గర కూడా వెళ్తుంది. అప్పుడు పామును కూడా ముంగిస తినేస్తుంది. తరువాత మనకేం భయం ఉండదు అని చెప్పింది. మరుసటి రోజు ఉదయం ముందు చెప్పినట్లుగానే మగ కొంగ చేపల్ని తీసుకొచ్చి పుట్ట ముందు పడేసింది. చేపల్ని చూసిన ముంగిస ఆశగా ఒక్కొక్కదాన్ని తింటూ పుట్ట దగ్గరకు చేరుకుంది. పుట్టలో ఉన్న పామును చూసి ముంగిస మరింత సంతోషం కలిగింది. కాసేపు పాముతో తలపడి ఎట్టకేలకు దాన్ని చంపి తినేసింది ముంగిస. పామును చంపి తినేసిన ముంగిస విజయగర్వంతో పైకి తలెత్తి చూస్తే కొంగ పెట్టిన గుడ్లు కనిపించాయి. ఇంకేముంది, అలా కనిపించిన గుడ్లను ముంగిస ఊరికే వదులుతుందా? గబగబా చెట్టెక్కి గుడ్లను కూడా సుష్టంగా భోంచేసి చెంచక్కా వెళ్ళిపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఏదైనా అపాయం సంభవించినప్పుడు ఉపాయం ఆలోచిస్తే మాత్రం సరిపోదు. ఉపాయాన్ని ప్రయోగించిన తరువాత వచ్చే ఆపదలను కూడా ఆలోచించగలగాలి. లేకపోతే కొంగల జంట పట్టిన గతే మనకు పడుతుంది.